Hi, hello, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో గోంగూర బంగాళదుంప కూర అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. ఏ కూరలో అయినా సరే గోంగూర వేసుకుంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఎంత బాగుంటుందో కదా.
గోంగూర పచ్చడి, గోంగూర పప్పు, గోంగూర పులిహోర, చికెను గోంగూర, గోంగూర కూర, అలా చెప్పుకుంటూ పోతే గోంగూరతో చాలా రకాల వంటకాలు అనేది ప్రిపేర్ చేయొచ్చు కదా. అండ్ ఎలా చేసినా సరే ఆ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు మనం వీడియోలో గోంగూర బంగాళదుంప కూర అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. ముందుగా మీకు కావాల్సినంత గోంగూర తీసుకొని దాన్ని క్లీన్ చేసుకొని వాష్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కడాయి పెట్టుకొని ఆ గోంగూర బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకొని మన బంగాళదుంపలు అనేవి ఉడికించుకోవాలి. నేను కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి నాకు ఫోర్ విజిల్స్ వస్తే ఈజీగా బంగాళదుంపలు అనేవి కుక్ అయిపోతాయి. ఆ బంగాళదుంపలు కుక్ అయ్యేలోపు మనం వేరే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కొంచెం లైట్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న గోంగూర ఉంటుంది ఏదైతే ఉంటుందో దాన్ని మిక్సీ జార్లో తీసుకొని కొంచెం మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టించుకోవాలండి. ఇది ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పేస్ట్ అయిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కొంచెం కలర్ అనేది చేంజ్ అని చూసారా, అలా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని మూత పెట్టేసి కొంచెం వన్ మినిట్ ఉడికించుకోవాలి. ఉడికేలోపు మనం ఇందాకలా పెట్టుకున్న ఏవైతే బంగాళదుంపలు ఉన్నాయో అది కుక్కర్ విజిల్ అయితే అయిపోయిందండి. చూసారా, మేము చాకు పెట్టి తీయగానే అంత ఈజీగా కుక్ అయినట్టు తెలుస్తున్నాయో. ఆ బంగాళదుంపలను కూల్ వాటర్లో తీసుకొని కొంచెం సేపు ఉంచి దాన్ని పీల్ అవుట్ చేసి మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు బాగా కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగినట్టు కారం అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మనకు కావాల్సినంత కారం అనేది యాడ్ చేసుకున్న తర్వాత మీకు తగినంత ఉప్పు అనేది వేసుకోవాలండి. ఉప్పు ఇప్పుడే వేసుకోకూడదండి, మనం పచ్చడి చేసిన తర్వాత కొంచెం తక్కువైతే సాల్ట్ వేసుకొని కూడా మనం దీన్ని సెట్ చేసుకోవచ్చు. కాకపోతే ముందే ఉప్పు ఎక్కువ వేసేస్తే అది ఉప్పుగా అయిపోద్దండి. ఇలా అన్ని మసాలాస్ వేసాక వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక టూ టైమ్స్ బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అయిన తర్వాత మనం ఇందాకలా పీల్ తీసి కట్ చేసి పెట్టుకున్న ఏవైతే బంగాళదుంపల ముక్కలు ఉంటాయో అవి కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ బంగాళదుంపలకు పట్టే విధంగా మనం కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలాలన్నీ బాగా చూసారా, బంగాళదుంపకి ఎంత బాగా పట్టిందో, కూర కూడా మనం చూడడానికి చాలా నీట్గా ఉంది కదా.
ఇలా బంగాళదుంపల మసాలా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ ఒక గ్లాస్ మాత్రమే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మీ క్వాంటిటీ తగినట్టు వాటర్ అనేది ఎక్కువగాను తక్కువగాను వేసుకోవచ్చు. అది మీరు చేసే విధానం బట్టి ఉంటుంది. అంటే గోంగూర కూర అనేది ఎక్కువ చేయాలనుకుంటే దాని మీద తగినట్టు వాటర్ అనేది వేసుకోవచ్చు. అండ్ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ కూడా మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక రెండు సార్లు కలిపేసి మనం దాన్ని ఇంకా డిస్టర్బ్ చేయకుండా ఒక మూత అనేది పెట్టేసి అది ఉడుకుతూ ఉంటుందండి. ఇలా ఫైవ్ మినిట్స్ వదిలేస్తే అది కుక్ అవుతూ ఉంటుంది. వీడియోలో చూడండి ఒకసారి మీరు. ఇలా వీడియోలో చూసినట్లయితే చూసారా, కూర అనేది కుక్ అవుతుంది. అంటే వాటర్ అనేది కొంచెం దగ్గర పడింది చూస్తున్నారా మీరు? మనం వేసిన వాటర్కి ఆ కర్రీకి కొంచెం దగ్గర పడినట్లు కనిపిస్తుంది కదండి మీకు. ఇలా కూర అనేది కొంచెం దగ్గరగా అయిన తర్వాత మనం ఏదైతే మిక్సీ జార్లో మిక్సీ పట్టించుకున్న గోంగూర ఉంటుందో దాన్ని కూడా ఇప్పుడు మనం వేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కూర అంతా కొంచెం వాటర్ అనేది దగ్గర పడిన తర్వాత మాత్రమే మనం ఈ గోంగూర ఏదైతే మిక్సీ పట్టించుకున్నా అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కూర అనేది బాగా కలిసేంత వరకు ఒక ఫైవ్ టైమ్స్ అయినా మీరు తిప్పుతూ ఉంటే అది కూర అనేది బాగా కలుస్తుంది. గోంగూర ఏదైతే వేసామో అది అందులో కలవాలి కాబట్టి మీరు కొంచెం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలిసిన తర్వాత దీని మీద ఒక మూత అనేది పెట్టేసి కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మూత పెట్టేసి ఇది దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడి అన్నంలో ఈ గోంగూర బంగాళదుంప కూర అనేది వేసుకొని తింటే నిజంగా అసలు గోంగూర అనేది ఇష్టం లేని వారు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు. అండ్ మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు. ఇది అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునే పద్ధతి అండి. అండ్ ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అండ్ కామెంట్ సెక్షన్లో మీకు ఇంకా ఏమైనా కుకింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ ఇంకా ఇంకా కావాలంటే మీరు నాకు ఇచ్చే సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయడమే. అండ్ మన ఛానల్లో మాత్రమే ప్రతిదీ దాని యూజ్ ఏంటో తెలుసుకొని పిల్లలకు కూడా మీరు తెలియజేయాలని ప్రతిదీ కూడా డీటెయిల్గా పెడుతున్నాను. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.